దానికి ఆ మహావిష్ణువు సత్యనారాయణుడి పేరు చెప్పి ఏమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు వెళ్తున్నాడు. ఆ శ్రీమన్నారాయణ దయ వల్ల ఆ బ్రాహ్మణునికి ఆ రోజు భిక్షాటనలో చాలా ధనం వచ్చిందట. ఆ వచ్చిన ధనంతో బంధుమిత్రులను పిలుచుకొని ఈ వ్రతాన్ని చేస్తామని అంత మాత్రాన్ని ఆశ్చర్యంగా ఆ రోజుకు చాలా ధనం వచ్చిన ఆ దేవాది దేవుడు చెప్పినట్లుగానే అతని కష్టములన్నీ తొలగిపోయి ఆ వ్రతాన్ని ఆచరించుకో. అప్పటి నుండి ఆ స్వామి ఆ బ్రాహ్మణుడు. కాబట్టి ఈ వ్రతము ఏ మనుషులు ఈ బ్రాహ్మణుడు వలన విన్న వేరే ఎవరైనా చేసే మహర్షిని వారు ఇలా చెప్పారట. ఓ బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా వ్రతం వినకుండా చూసి అక్కడే ఆగిపడ్డట. అక్కడికి వచ్చి బాగా దాహం వేసి నీళ్లు అడగదామని వస్తే అక్కడ తన కథంతా వివరించి చెప్పి ఇలా ఎలా కష్టాలు ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెంటనే తను అక్కడ తను కూడా చేయాలని సంకల్పించుకున్నవాడే. తెల్లారి మరుస మరుసటి రోజు ఆ కట్టెలమ్మేవాడు ఊళ్ళోకి వెళ్ళాడట. ఆ అంతకు ముందు కన్నా రె రెట్టింపు ధనం వచ్చిందట. అతడు కూడా బంధుమిత్రులతో కలిసి నారాయణ స్వామికి అక్షతలు వేసి పాత కొబ్బరికాయ తీసి పక్క పెట్టేసి కొత్త కొబ్బరికాయ కొట్టింది అక్కడ పెట్టేశాడు. ప్రారంభ నిశ్శబ్దంగా స్వామివారి సైడు చూస్తూ ఉండండి. పూర్వము సత్యవాకు గల ఉల్కముడనే రాజు ఉండేవాడు. అతడు సత్ప్రవర్తన, సత్యవ్రత అంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. అలా వ్రతం చేస్తుండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చాడట.